అయ్యో, మీకెందుకు అత్తయ్య శ్రమ, కాఫీ నేను కలుపుతాను కదా. లేవండి.
నా తల్లి, ఎన్నాళ్ళకి విన్నానమ్మా ఈ మాట.
దశరథ తనయ శ్రీరామ కుశలవ జనక శ్రీరామ, శ్రీరామ కుశలవ జనక శ్రీరామ దశరథ తనయ. అదేమిటే టింగు రంగాన్ని మహారాణి లేకొస్తున్నావు? కాఫీ నడక నోచుకోలేదేమిటి?
ఏమో, కాఫీ కాచుకుంటారో కషాయమే పెట్టుకుంటారో మీరు మీ కొడుకులు.
అదేమిటే స్ట్రైకా? కోడళ్ళ మీద కోపం మొగుడి మీద చూపించుకోవడం అంత న్యాయం కాదే.
అత్తయ్య కాఫీ తీసుకోండి. బాబున్నాయి.
ఓహో, అదా సంగతి. కోడలు రావడం, అప్పుడే నువ్వు పింఛను పుచ్చుకోవడం.
అక్కయ్య, అక్కయ్య, ఇంకా పడుకున్నావే? ఒంట్లో బాలేదా?
బారెడు పొద్దెక్కితే గానీ దానికి తెల్లారదమ్మా.
లేచి మొహం కడుక్కో అక్కయ్య, కాఫీ చల్లారిపోతుంది.
పాచి ముఖంతో తాగితేనే దానికి ఆరోగ్యం అట. అక్కడ పెట్టు.
అక్కయ్య, బాబు పట్టేది ఆవు పాలా డబ్బా పాలా?
బాలేదని అమ్మ, ఆ సంగతి దానికేం తెలుసు? పాలు పట్టినా జోల పడినా అన్నిటికీ అమ్మే. వెళ్ళి అమ్మని అడగమ్మ. సాటి కోడలు చిన్నపిల్ల, చీకటితో లేచి ఇంటి పని చేస్తుంటే ఇప్పటిదాకా అడ్డగాడిలాగా పడుకుని పాచి మొహంతో కాఫీ తాగడానికి సిగ్గులేదు.
అందరినీ కాకా పట్టి బుట్లో వేసుకోవాలనుకునే వాళ్ళు చీకటితోనే కాదు, నిద్రాహారాలు మానేసి రాత్రం పగలు కూడా పనిచేస్తారు. నాకే అంత కర్మ పట్టలేదు.
కర్మ నీది కాదే నాది. పూజ కొద్ది పురుషుడు పుణ్యం కొద్ది బిడ్డలు అన్నారు కానీ కర్మ కొద్ది పెళ్ళామే, కర్మ కొద్ది పెళ్ళాం.
బాబు
వేలు లేడు వెధవ, ఎంత అల్లరి చేస్తాడనుకున్నారు?
అల్లరి చేస్తాడు కదా అని చేయి చేసుకునేవాడు, వాడి మీద ఏం కూడా వాడటం వీల్లేదు.
ఏమో.
వీడు పుట్టినప్పుడు మా వదినకి చాలా కష్టం కానిపోయింది. ఆపరేషన్ కూడా చేశారు. ఇక మా వదినకి పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. అందుకే వీడు మా ఇంటికి ఏకైక వీరుడు.
అలాగా, పాపం.
సరే లక్ష్మి, ఆఫీస్ నుంచి వచ్చేప్పుడు పది మూడు మల్లెపూలు, జాజికాయ గీజికాయ, జీడిపప్పు గిడిపప్పు ఉంది. వద్దులేదు, అవతల ఆఫీస్ టైం అయిపోతుంటే సరసల నువ్వును మల్లెపూలు గిల్లిపూలు జీడిపప్పు గిడిపప్పు, పైగా అగరత్తులు కూడా కావాలి, అగరత్తులు.
మీరే కదా నేను అడిగే.
పబ్బ కదరా పబ్బ, పొబ్బ. నెక్స్ట్.
ఉత్తరం ఏడుస్తున్నావు, మీ నాన్న ఊళ్ళో లేడా? ఉత్తర. నెక్స్ట్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తిది వార నక్షత్రాలు తెలియవు, దిక్కులు తెలియవు, ఎక్కడ రావు. అంత వర్షాకాలం చదువు, శీతాకాలం సంతానం. వీడేం చేస్తున్నాడు? చదువుకునే టైంలో నిద్రపోతున్నావా? వ్యర్థవా? కళ్ళు మూసుకో.
ఏమండి, సాయంకాలం ఐదున్నర దాకా వర్జం ఉంది. అయ్యా ఆఫీస్ నుంచి బయలుదేరండి.
అలాగే ఐదు నలభై ఐదు బయలుదేరినా?
ఏమండి, ఆ రోడ్లో కాస్త చూసి వెళ్ళండి, లారీలో వేగంగా వస్తుంటాయి. మరే
తర్వాత చేతులే.
బాబాయ్ వెళ్ళిపోయారు, నేడుస్తున్నావా? సాయంకాలం వస్తాడు నాన్న, వచ్చేటప్పుడు నీకు బిస్కెట్. అటేం చూస్తావు, ఆయన వెళ్ళి చాలా సేపు అయింది. ఇటు చూడు, చూడమ్మా, ఇలా చాలి చాలిన బట్టలతో వీధిలో నిల్చోకూడదమ్మా, దిష్టి తగులుతుంది. వెళ్ళి బట్టలు వేసుకోమ్మా.
What nonsense, నా ఇల్లు నా ఇష్టం, మధ్యలో అడగటానికి.
ఎవరా ఇప్పుడు వెళ్ళాడే అందమైన అబ్బాయి, ఆ అబ్బాయి పెళ్ళాను తెలిసిందా?
తెలుస్తూనే ఉంది, చిలక ముక్కుకు చింతపండని.
ఎట్టా అంతవరకు వచ్చావు? ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మా వారి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గాని తిరిగి వచ్చేటప్పుడు గాని బట్టలు లేకుండా ఇలా నిలబడ్డావో ఈ చింతపండే నీ చిలువ వదిలించేస్తుంది. నాన్ సెన్స్ అటు నాన్ సెన్స్, నీ పొట్టా నువ్వును.
గుడ్ మార్నింగ్ సెంటర్కా.
Good morning, good morning. Come on, ఏంట్రా విశేషాలు?
ఏమున్నాయి?
ఇటబ్బి ఇటు.
సరిగానే మరదల పిల్ల ఏముంటుంది?
ఏముంటుంది, దగ్గుల్సు ఉమ్ముల్సు డోకుల్సు, నిమ్మకాయ పులుసు మామిడికాయ ముక్కలుసు కొనివ్వలేక వస్తున్నాను అనుకో. ముక్కలు తింటే పర్లేదు, కాయలు కాయల పొలంగా తినేస్తుంది.
Congratulation.
Thank you, wish you best of luck. Wish me best of luck.
Thanking you very much for your kind information.
అమ్మో వదిన గారు, ఒంటింటితో సహా ఆఫీసులోకి.
Would like to tell you that.
ఇవి కాస్త పట్టుకోండి బాబు.
ఇదేంటో అయ్యి కూరగాయలు నువ్వును.
కర్మ కర్మ. రామ రామ.
Forwarding rupees
మరిది గారు,
ఏమండి
ten thousand.
ఎవత్తండి కొరివి
Please
ఆవిడండి సెక్రటరీ.
అంటే?
అంటే వాసుగారికి అన్ని పనులు చూసే వ్యక్తి అన్నమాట.
అన్ని పనులు ఉంటే
అంటే అంటే
I call you back, please go.
ఏమండి, ఆ పెట్టుకునేదాన్ని ఏదో కాస్త ఒంటి నిండా గుడ్డ కట్టుకునేదాన్ని పెట్టుకోకూడదు. నిండుగా ఇంత పవిట, చీల మండల దాకా చీర, అవన్నీ వదిలిపెట్టి ప్రపంచంలో బట్టలకే కరువు వచ్చినట్టు ఇంతవరకు. చీ చీ చీ.
అలాంటి వారు పనికిరారనే అన్నగారు నాన్ శారీని పెట్టుకున్నారు.
నా సారి ఏమిటి?
అంటే చీర లేకుండా మేనేజ్ చేయడం అనమాట.
చాలండి, నేను బ్రతుకుండగా మీ అన్నయ్య గారు అలాంటి పని చేయడమే. ఏమండి?
సరేగాని చంకలో పిల్లాడేమిటి, ఆ బుట్టలో కూరగాయలేమిటి? ఇది ఆఫీస్ అనుకున్నా, మీ ఊరు సంత అనుకున్నా.
అబ్బాబాబా మరిది గారు, మీ అన్నయ్య గారికి ముక్కు మీదే ఉంటుందండి కోపం. మొన్న చవితినాడు ఏమండి మీకు గుర్తుందా? ఆయన పంచనుకుని నా చీర. అయ్యో నా మతి మండ, నూనె క్యారేజు రిక్షాలోనే పెట్టి మర్చిపోయాను. ఆ రిక్షా వాడు ఏం చేస్తాడో ఏమిటో. మరిది గారు కాస్త వెళ్ళి చూడండి.
ఏం పర్వాలేదులండి.
భలేవారండి, కిలో పన్నెండు రూపాయలు.
ఏమిటి పన్నెండు రూపాయల?
ఆ పన్నెండు రూపాయలన్న మాటే గాని చారు నూనె రాదు. పాప వెళ్ళి చూదురు,
బాబుని కూడా ఆడించుకుంటారా?
తీసుకెళ్ళండి.
రారా నానా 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 నానా.
ఆ మరిది గారు, వాడిని ఎండలో తిప్పకండి.
ఏమండి? ఏం పర్వాలేదండి, ఇద్దరం కూర్చుని రిక్షాలు ఆడుకుంటాం.
లక్ష్మి, నాకు చాలా పనులు ఉన్నాయి, ఆటే చంపగా వచ్చిన పని ఏంటి చెప్పు.
అందుకే కదండి నేను వచ్చింది. ఏమండి, ఇంట్లో పాల డబ్బా అయిపోయి ఎన్నాళ్ళైందండి? అక్కే సరే పట్టించుకోరు, బావగారు అసలే పట్టించుకోరు, మీకేమో తీరిక లేదు. నాకు తప్పదు. అక్కడికి కొట్లన్నీ తిరిగాను, ఎక్కడికి వెళ్ళి అడిగినా నో స్టాకు నో స్టాకు. వదిలిపెట్టానేమిటి, చివరికి ఒక మూల కొట్లో పట్టాను. డబ్బా పాతిక రూపాయలటండి.
Hello, okay sir, yes, don't worry, I sure look in this matter.
కొడతావు పొడవు, ఒక్క ప్రపంచ పూల డబ్బా పాతిక రూపాయలటండి.
Yes yes, welcome.
పాతిక రూపాయలైతే పిల్లల్ని ఎలా పెంచడం, ఎలా కాపురం చేయడం?
ఎలా కాపురం చేయాలో రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు.
అబ్బా అది కాదండి, మీరు కూడా వస్తే ఆ కొట్టు వాడితో బేరం ఆడి.
లక్ష్మి,
అది కాదండి, ఇవాళ పాతిక అంటాడు, రేపు ముప్పై అంటాడు, ఎల్లుండి నలభై అంటాడు.
లక్ష్మి, అది మార్కెట్ రేటు, ఇందాక నుంచి చెబుతుంటాను. ఇదిగో యాభై రూపాయలు తీసుకుని రెండు పాల డబ్బాలు కొనుక్కుని ఇంటికి వెళ్ళు.
ఏమండి, ఆ దిగంబర సుందర్ని రేపటి నుంచి కాస్త ఒంటి నిండా చీర కట్టుకుని రమ్మని చెప్పండి.
ఏమిటో? అలాగలే
మీరు కూడా కాస్త దూరంగానే నుంచుని మాట్లాడండి.
అలాగలే, అలాగే మాట్లాడతానండి, మీరు వెళ్ళండి.
ఏమిటో
ఏమిటో ఇంటికి ఫోన్. లక్ష్మి, లక్ష్మి,
ఎవరు?
అవతల అన్నయ్య వదిలే.
బా మీరా? ఏమిటండి ఇంత పొద్దు వచ్చారు?
పొద్దుపోయి రావటండి మొద్దు, చీకటి పడితే చాలు మొద్దు నిద్ర నువ్వు. లే లే లక్ష్మి, లే లే.
బాబు సాయంకాలం ఒకటే ఏడుపండి, అందుకని చారు పెట్టి.
చారు వద్దు పులుసు కానీ బయట కొంచెం ఇచ్చాను, తెల్ల చేసి పెట్టుకో, మళ్ళీ పెట్టుకో.
అబ్బా ఇప్పుడా?
ఓ ఇప్పుడు కాబట్టి ఇంకెప్పుడు?
ఎందుకండి ఇవన్నీ? అయ్యో మామయ్యండి.
ఎవరు ఎవరెక్కడ? వెధవ పందికొక్కులు ప్రాణాలు తీసేస్తున్నాయి. నువ్వా? ఇదేమిట్రా కాలిందులో పెట్టి కూర్చున్నావు?
ఏదో ఆకలైంది, కాసిన మధ్య తాగుదాం కదా అని వచ్చాను. చీకట్లో ఏది ఎక్కడ?
తాగేవా?